రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు, సోమవారం మార్కెట్ అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా రేట్స్ అయితే డౌన్లో నడుస్తున్నాయి. ఇప్పుడు దాని వివరాలు అయితే తెలియపరుస్తాను. ముందుగా ఛానల్ను లైక్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. ముందుగా వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే చాలామందికి అర్థం కాదనమాట. అన్ని సీడ్ రకాల గురించి కూడా చెప్తాను ఈ వీడియోలోన, మీరంతా స్కిప్ చేయకోకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఈ మార్కెట్కి అయితే వస్తున్నారు, అన్ని బస్తాలు అయితే అమ్మటం లేదు. ఇప్పుడు చాలామంది అవసరం నిమిత్తం అమ్ముకుంటున్నారు అనమాట. డబ్బి ముందుగా చూసుకున్నట్లయితే లావు రకాల్లోన హైయెస్ట్గా వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందల నుంచి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు, ముప్పై వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే నేను చెప్పేది లాట్ల ప్రకారం అనమాట. అంటే క్వాలిటీ అనేది డీలక్స్ క్వాలిటీలు అనేటివి హైయెస్ట్ వచ్చేసి ముప్పై వేలు అయితే పోవడం జరిగింది బ్యాడీ మార్కెట్లోన. ఈరోజు వచ్చేపాటి చూసుకునే వాటికి పదివేల సంచులు చిల్లర దిగడం జరిగిందనమాట. అది తమ్నేల్లోనే తెలిసిపోతుంది. చాలామంది ఈ కడ్డీ రేట్స్ ఎందుకు ఇంత తక్కువగా పోతున్నాయంటే కడ్డీకి వ్యాపారస్తులు తక్కువ వస్తున్నారు, డబ్బీకి వ్యాపారస్తులు తక్కువ వస్తున్నారు. ఈ టూ జీరో ఫోర్ త్రీకి బాగుందనమాట. ఇప్పుడు కడ్డీ ధరలు హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే పోవడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలో. డీలక్స్ క్వాలిటీలు అనేపాటికి మనకి కలరు, కార్పెంట్ కలర్ అనేది ముఖ్యమనమాట. అందుకే ఈ ఇరవై నాలుగున్నర వేలు అయితే పోవడం జరిగింది. ఈ కడ్డీ రకాలు పద్నాలుగు వేల నుంచే స్టార్ట్ అయినాయి, అంటే మీడియం రకాలు. మందులో బెస్ట్ రకాలు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగున్నర వేలు అయితే పోవడం జరుగుతుంది. అలాగే ఈ టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేపాటికి హైయెస్ట్ వచ్చేసి పదిహేడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మిగతా మంచి డీలక్స్ క్వాలిటీలో పద్నాలుగు నుంచి పదహారు వేలు, పదహైదున్నర వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు కూడా పోవడం జరిగిందనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదహైదున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు చూసుకున్నట్లయితే రవి కంపెనీ అనమాట, పదహైదు వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఈ రేట్స్ అనేవి రైతులైతే పోయినారనమాట. పోయి ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి నేను సాయంత్రం ఇప్పుడు ఐదు ఐదున్నర అవుతుంది వీడియో అయితే తీయడం జరుగుతుందనమాట. ఎందుకంటే చాలామంది ఏదో పెడుతున్నారులే చేస్తున్నారులే అని అనుకోద్దండి. ఎందుకంటే ఫర్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే మనం కూడా ఏదన్నా కానీ వీడియో తీయాలి, లేకుంటే వద్దనుకున్నాను. ఎందుకంటే చాలామంది ఈ బ్యాడిగి మార్కెట్కి పోతున్నారు, రేట్లు అనేవి చాలామందికి అంగడికి పోయినప్పుడు వాళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చింటారు, ఒక్కొక్కరికి గ్రూప్ ఉండదు అంగడి వాళ్ళకి. ఇప్పుడు మనము పొద్దున <clears throat> మార్కెట్కి వెళ్తే సాయంత్రం వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. ఇప్పుడు వచ్చేవాటికి టెండర్లో చాలామంది తక్కువ రాస్తున్నారు. తక్కువ రాసే కొద్దీ ఏమవుతుందంటే రైతుకు పోవాలన్న ఆశ కూడా చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీకి రకాలకి డిమాండ్ ఉంది కానీ మిగతా రకాలకైతే లేదనమాట. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్కి ఈ కార్పుడ్ కాంబినేషన్కి పోతున్నాయి కానీ మిగతా రకాలైతే అంత పోవటం లేదని చెప్పుకోవాలి. ఇక్కడ డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు, తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. త్రీ ఫోర్ వన్ రకాలు, ఫో ఫోర్ డబల్ వన్ త్రిమూర్తి రకాలు ఇవన్నీ పదకొండు నుంచి పన్నెండు వేల లోపలే పోయినాయి ఈరోజు అయితే. ఎందుకంటే చాలామంది ఈ ఏసీల్లో సరుకే ఉండేది, రైతులకు వచ్చే సరుకు అయితే లేదు. ఇక రేట్లు గురించి అంటారా, ఇంకా రేట్ల గురించి చెప్పుకునే బదులు అసలుకి ఒక్కొక్కసారి వీడియో తీయాలన్న మనసు కూడా లేదు. ఎందుకంటే డైలీ తీస్తున్నాను, రైతులకి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ కావాలని నేను అయితే వీడియోలు తీస్తున్నాను అనమాట. ఇక మనకు ఉండేది కూడా చాలా మటుకు ఆగస్ట్ నుంచి అక్టోబర్ లోపల మనకేమైనా పెరిగితే పెరగల్లా, అంతవరకే. ఇంకా అక్టోబరు పదో తారీఖు దాటిందంటే గిన ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఎక్కడా ఉండవు. ఎందుకంటే ఇక ఉండేది కూడా ఇంకా నాలుగు నెలలు ఉంది మిరపకి, మళ్ళీ కొత్త సీడ్స్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జూలై మాసంలోన ఆగస్టు మాసంలోన నాటేస్తారు. అవి మూడు నెలలకి నాలుగు నెలలకి వచ్చే రకాలు దండిగా ఉన్నాయన్నమాట. ఆ సీడ్స్ వచ్చినాయంటే దాని వైపే మళ్ళుతుందనమాట. చాలామంది ఈ ఏడు స్టాకు పోయినసారి స్టాకు ఎంత ఉన్నా కూడా మళ్ళీ మనము రిపీటెడ్గా అట్లే పెట్టుకోకూడదు. ఎందుకంటే ఏసీ బాడీలు ఉన్న చాలామంది నలభై వేలు యాభై వేలు అడిగినా ఇవ్వలేరు. టూ జీరో ఫోర్ త్రీ కానీ డబ్బీ కానీ కడ్డీ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై రెండు ఇరవై మూడుకి అడిగినా ఇవ్వలేని రైతులు పోయినసారి కూడా ఉన్నాయి. చాలామంది పాత స్టాక్లో రేట్లు చెప్తాను, ఒకసారి చూసుకోండి అన్న. చాలా మిస్ అయిపోయినారు రేట్లు. ఎందుకంటే అమ్మాలనుకున్నప్పుడు చెప్పాను, అయినా ఎవరు వినటం లేదు. ప్ర ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్స్ అనేవి చాలా డౌన్కి వచ్చేసినాయి, బాగా చూడండి. ఎందుకంటే ఇవి పన్నెండు నుంచి పదమూడు వేల లోపలే పోతున్నాయి బాగా గమనిస్తే. ఎందుకంటే ఇవి ఓల్డ్ క్వాలిటీలకు వచ్చేపాటికి కలర్ అనేది కాంబినేషన్ తగ్గిపోతుంది అనమాట. ఏసీల్లో ఉండేపాటికి గత పదమూడు పద్నాలుగు నెలల నుంచి ఇట్లే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవి ఉండి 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 ఆ కూల్కి థిక్నెస్ అనేది అంటే మనకు కలర్ కాంబినేషన్ అనేది పూరా తప్పిపోతుంది అనమాట. అందుకే రేట్స్ అనేవి పరిగణించలేదన్నమాట. ఎందుకంటే చాలామంది అవి అసలుకి ఇంకా పోయినాయిలే అనుకొని చాలామంది రేటు పోయిందిలే అనుకొని టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలకి పదివేలకి అమ్మొచ్చిన రైతులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మేము కూడా ఎంత కట్టినారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకు ఇది ఇంత చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఎందుకంటే రేట్స్ వచ్చినప్పుడు మనకు ఎంతో ఆశ ఉంటుంది. ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఉన్న రేటు ఇరవై వేలు అడిగినారనుకోండి, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు ఇడు ఇడసలు కానీ నేను ముప్పై వేలకు అమ్మాలా అని పెట్టుకున్నట్లయితే చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అవకాశాలు అయితే రావు. ఇప్పుడేమో నేను అమ్ముకున్నాను కాదు, మీరు అమ్ముకున్నారని కాదు, నేను అమ్ముకోలేదనమాట. ఎందుకంటే మనది వచ్చింది ఏప్రిల్, ఈసారి విత్తనం సాగు కూడా చూసుకున్నట్లయితే జనవరి ఫిబ్రవరిలో ఏ రైతు అయితే అమ్మింటాడో ఆ రైతు అయితే మిర్చి పెడుతున్నాడు. అంతకు మించి అయితే అంటే కొద్ది గొప్ప వాళ్ళ లాభాలు చూసినారు కాబట్టి మిగతా రైతులైతే అసలుకి మార్చి నుంచి ఏప్రిల్, మే, జూను, జూలై ఈ నెలలో అమ్మే రైతులు ఎవరు మొగ్గు చూపటం లేదు. అదొకటి గుర్తించండి. ఎందుకంటే చాలామంది నష్టపోయిన వాళ్ళే ఉన్నారు మిరపలో, లాభపడిన వాళ్ళు ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు లేరని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అది మీకు నచ్చిందా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.